Hi friends, welcome to my channel Siri Santosham. ఈరోజు టాపిక్ ఏంటి అంటే జొన్న రొట్టె ఎలా చేస్తారు అనేది చెప్తున్నానండి. జొన్న పిండిని ఇలా ఒక బేషన్లో తీసుకోవాలండి. బేషన్లో తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు అంటే సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేడి వాటరు గ్యాస్ మీద వేడి చేసుకోవాలండి. వేడి వాటర్ను మరిగించాలి. మరిగించిన తర్వాత మనం బౌల్లో తీసుకున్న జొన్న పిండిలో ఆ వాటరు వేసుకుంటూ సరిపడా వాటర్ వేసుకుంటూ కలపాలి. అలా చూడండి కలుపుతున్నారు. ఎందుకంటే మా ఇంట్లో జొన్న రొట్టె ఎక్కువ చేస్తారండి. ఎందుకంటే మా వాళ్ళ ఆదిలాబాద్ సైడ్ కాబట్టి అటు సైడ్ ఎక్కువ ప్రిపరేషన్ జొన్న రొట్టెకే ఇస్తారు. ఎక్కువ ఆదిలాబాద్ సైడ్ జొన్న రొట్టెలు తింటారండి. ఇది చూడండి అట్లా కలుపుతుంది. వాటర్ వేసుకుంటూ పిండికి సరిపడా వాటర్ వేసుకుంటూ కలుపుతుందండి. అలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా సేమ్ సేమ్ అట్లా కలుపుతుంటే మనకు గోధుమ పిండిలాగా అయింది చూడండి. గోధుమ పిండి కలిపితే ఎలా ఉంటుందో అలా అయింది. వేడి వాటర్ పోసి కలుపుతుంటే. కలపటమ్మ మా అత్తయ్య అండి. బాగా మెత్తగా కలపాలి. కలిపేటప్పుడు జొన్న రొట్టె టేస్టీగా ఉంటుంది, ప్లస్ పొంగుతుందండి, పూరీలాగానే పొంగుతుంది. ఇంకా జొన్న రొట్టెలకు చికెన్ మటన్ ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. చూడండి అలా చేయాలి. చేయితోటే వేస్తుంది. ఇంకా మా ఆవిడ బూరెలు అంటే భక్ష్యాలు మస్తు చేస్తుందండి, చాలా మంచిగా చేస్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. అది కూడా మీకు వీడియో పెడతాను ఎలా చేసుకోవాలో. పెనం మీద వేస్తుందండి. ఇలా ఒక మంచి క్లాత్ తోటి ఇట్లా వాటర్ని ఇట్లా పైన రాయాలి. ఇలా రాస్తే మంచి తొందరగా మంచిగా కాలుతుందంట. మా పాప అండి వాళ్ళ అమ్మమ్మకి హెల్ప్ చేస్తుంది. చూడండి, వేడి వేడి జొన్న రొట్టె రెడీ అయిపోయింది. వేడిగా వేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుందండి. ఎందుకంటే ఆరోగ్యానికి కూడా మంచిది కదా జొన్న రొట్టె. ఇంకో చికెన్ జొన్న రొట్టె రెడీ.